హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే ఒక ఈవినింగ్ స్నాక్ రెసిపీ అనమాట. Semiya cutlet ఎలా చేసుకోవాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు రోస్టెడ్ Vermicelli సేమియా తీసుకున్నాం అనమాట. మీరు వైట్గా ఉండే సేమియా అయినా వాడుకోవచ్చు. దీన్ని ఎక్కువ నీళ్ళు కాకుండా జస్ట్ మునిగేటట్టుగా వేడి వేడి నీళ్ళు పోసుకుందామండి. పోసి మూత పెట్టుకుని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు నానితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. చూడండి, 2-3 నిమిషాల తర్వాత చూద్దాం, చక్కగా నానిపోయిందనమాట. ఇప్పుడు ఎక్సెస్ ఉన్న నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసేద్దాము. దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. నీళ్ళు వడవుతూ ఉండనిద్దాం. ఈలోగా పచ్చి బఠానీలు అనమాట పావు కప్పు తీసుకున్నాము. వాటిని చూడండి, ఇలా చేత్తో మంచిగా ప్రెస్ చేసామంటే సరిపోతుంది. ఉడికిపోయినాయి అనమాట బాగాను. మాషర్ కూడా అవసరం లేదు. ఇలా కొంచెం కచ్చాపచ్చాగా నొక్కేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది. తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంపని చక్కగా ఉడకపెట్టుకుని దాన్ని తురిమి పెట్టుకున్నాము. దాన్ని కూడా దీంతో కలిపేసుకుందాం. కొంచెం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాము. అది ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకుందాము. ఇవన్నీ చక్కగా మంచిగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకుందాం. తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, అర టీ స్పూన్ వచ్చి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి ధనియా పౌడర్. తర్వాత మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న సేమియా వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చి బియ్యం పిండి వేసుకుందాము. కరెక్ట్గా సరిపోతుంది 2 టేబుల్ స్పూన్లు ఈ మెజర్మెంట్స్కి. నీళ్ళు కానీ ఏమి వేయొద్దండి. ఇందులో ఉండే తడికి మనకి బియ్యం పిండి చక్కగా పీల్చుకుని మంచిగా బైండింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. మనం బియ్యం పిండి వేసుకోవటం వల్ల ఏంటంటే మంచి క్రిస్పీగా వస్తాయి. వీటన్నిటిని చక్కగా కలిపేసుకుందామండి. మరీ గట్టిగా నొక్కి కలుపుకోవద్దు పిండి, కొంచెం మనం ఇలా లూజ్ లూజ్గా కలుపుకుందాము.
ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత వేళ్ళకి వచ్చేసి నూనె అప్లై చేసుకుందాము. అప్లై చేసుకుని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని దాన్ని చక్కగా చూడండి ఇలా రౌండ్గా చేసుకొని చేతిలో పెట్టేసి ప్రెస్ చేసామంటే మరీ పలుచగా కాకుండా అలానే మరీ ముద్దుగా కాకుండా ఎడ్జెస్ ఏమి పగుళ్ళు లేకుండా నీట్గా చక్కగా ఇలా షేప్ చేసుకుని పెట్టుకుందాము అన్నిటినీ. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇది సేమియా అనమాట. మామూలుగా మనం ఉంటుంది కదా సేమియా, మనం తీసుకున్న సేమియానే దీన్ని ఇలా పైన కొంచెం వేసేసి ప్రెస్ చేసుకుందాము రెండు పక్కలాను. దీనిలో డిప్ చేయొద్దండి, డిప్ చేసామంటే సేమియా ఫుల్గా ఎక్కువ అయిపోతుంది అనమాట. తినేటప్పుడు అంతా బాగుండదు, మరి ఎక్కువ క్రంచీ క్రంచీగా ఉంటుంది. అందుకని ఇలా లైట్గా రెండు పక్కల అప్లై చేసుకున్నామంటే కరెక్ట్గా మనం తినేటప్పుడు కొంచెం కరకరలాడుతూ బాగుంటుంది అనమాట. ఇది ఫుల్లీ ఆప్షనల్, పిల్లలకి ఇలా ఉంటే కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందని చేయటమేను. ఇలా వద్దు అనుకున్న వాళ్ళు మీరు నేరుగా కూడా నూనెలో వేసి వేయించేసుకోవచ్చు, ఎందుకంటే మనం బియ్యం పిండి వేసాం కాబట్టి చక్కగా మంచి కరకరలాడుతూ వస్తుందన్నమాట. చూడండి, అంతేను. రెండు పక్కలు చక్కగా ఇలా రెడీ చేసుకున్న తర్వాత నూనె ఎక్కువ అవసరం లేదండి, కొంచెం ఆయిల్లోనే జస్ట్ మనం ఇలా షాలో ఫ్రైలాగా చేసుకోవచ్చు. పట్టునన్ను వేసుకుని ఫ్రై చేసుకుందాము. రెండు పక్కల మంచి బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నామంటే అప్పుడు మనకి లోపల దాకా మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. చేసుకోవటం చాలా easy, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. టొమాటో సాస్తో పిల్లలకి బంగాళదుంపతో ఏది చేసినా కానీ నచ్చుతుందండి. ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. క్రిస్పీగా ఈవినింగ్ వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చేటప్పటికల్లా, పెద్దవాళ్ళకి కూడా ఈవినింగ్ టీ టైంలో తినాలనుకున్నప్పటికప్పుడు చూడండి ఎంత మంచిగా క్రిస్పీగా ఫ్రై అయినాయి అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉందన్నమాట, పైన లోపల సాఫ్ట్గా చక్కగా కుక్ అయిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.